జలం జటిలం. నియోజకవర్గంలో సాగునీటి కష్టాలు. రోజురోజుకు పడిపోతున్న భూగర్భ జలాలు, ఒట్టిపోతున్న బావులు, బోరులు, కుంటలు, చెరువులు, ఎండుతున్న పంటలు, అన్నదాతలకు తప్పని తిప్పలు. మరో నెల రోజులు గడ్డు కాలమే. సూర్యుడు నిప్పులు చిమ్ముతున్నాడు. మండే ఎండల్లో నీటి వనరులు నిలువునా ఎండిపోతున్నాయి. భూగర్భ జలాలు పాతాళానికి పడిపోతున్నాయి. ఈ క్రమంలో భూగర్భ జలాలు కుచించుకుపోతున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో సగటు భూగర్భ జలాల నీటి మట్టం ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది మీటర్లు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాటికి పదకొండు పాయింట్ ఐదు తొమ్మిదికి చేరింది. దీంతో ఈ ఏడాది మూడు పాయింట్ మూడు తొమ్మిదికి చేరింది. దీంతో ప్రమాదం ఏ స్థాయిలో ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. నియోజకవర్గంలోని ఇబ్రహీంపట్నం, మంచాల, యాచారం, అబ్దుల్లాపూర్మెట్ మండలాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. గత సంవత్సరం భూగర్భ జలాల స్థాయిని బట్టి పరిశీలిస్తే ఈ ఏడాది భూగర్భ జలాలు తగ్గిన తీరును చూస్తే ఆందోళన కలిగిస్తుంది. అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నెలలో ఆరు పాయింట్ ఐదు ఏడు మీటర్లు, ఇబ్రహీంపట్నం తొమ్మిది పాయింట్ రెండు సున్నా నుంచి పదహారు పాయింట్ ఐదు సున్నా మీటర్లు, మంచాల ఐదు పాయింట్ ఏడు ఏడు మీటర్ల నుంచి పదమూడు పాయింట్ ఒకటి ఒకటి మీటర్ల వరకు, యాచారం నాలుగు పాయింట్ మూడు ఏడు నుండి భూగర్భ జలాలు పడిపోయాయి. మొత్తం మీద నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ఇదే పరిస్థితి నెలకొంది. నీటి లభ్యత పూర్తిగా తగ్గిపోయి ప్రమాద గంటికలు మోగిస్తున్నాయి. ఇప్పుడే ఇలా ఉంటే ఏప్రిల్, మే మాసాల్లో మరింత కఠిన పరిస్థితులు తప్పవని అధికారులతో పాటు ప్రజలు, రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గత ఏడాది జూన్, జూలై మినహా ఏ ఒక్క నెలలో కూడా సాధారణ వర్షం కురవలేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలలో మంచి వర్షాలు పడాల్సి ఉండగా వరుణుడు పూర్తిగా కరుణించకపోవడంతో ఈ పరిస్థితి దాపరించింది. వరి పంట సాగు చేసిన రైతులు పచ్చని పంట పొలాలు ఎండిపోతున్నాయి. నీరు లేక నేలలు నెర్రలు వారాయి. వేసవి ప్రారంభంలోనే ఈ రకంగా ఉంటే మరో నెల రోజుల పంటలు కాపాడుకోవడంలో రైతులు తీవ్రమైనటువంటి తిప్పలు పడుతున్నారు. వందలాది ఎకరాలు వరి పంట ఎండుముఖం పట్టాయి. రైతులు ఎండిపోయిన వరి చేలను పశువులు మేపుతున్నారు. మరికొంతమంది రైతులు అప్పులు తెచ్చి బోర్లు వేసినా చుక్క నీరు రాకపోవడంతో దిక్కుతోచని స్థితిలో రైతన్నలు ఉన్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేకపోయింది. ప్రభుత్వం కానీ వ్యవసాయ అధికారులు కానీ రైతులను పట్టించుకొని తమను ఆదుకోవాలని కోరుతున్నారు. లేకపోతే తమకు ఆత్మహత్యలే శరణ్యం అంటున్నారు.
గ్రామం సీత నరసింహ. రెండు ఎకరాలు పెట్టిన నాటు ఒక అరవై డెబ్బై వేల ఖర్చు వచ్చింది. మొత్తం ఎండిపోయింది. చేతి చేతికి వచ్చిన చేను మొత్తం పోయింది. పొట్టకొచ్చింది, నీళ్ళు లేక మొత్తం ఎండిపోయింది. అది పరిస్థితి. ఎవ్వరు రాలే ఇంతవరకు, ఇంకా అగ్రికల్చర్ రాలే, ఎవ్వరు రాలే, ఏ నాయకుడు రాలే, మొత్తం ఎండిపోయింది.
ఇప్పుడు ఉమ్.
తాగనీకి కూడా నీళ్ళు లేవు ఇప్పుడు మొత్తం. అది పంట పరిమాణం నష్ట పరిమాణం కట్టియాలని కోరుకుంటున్నాం అంతే.
చెప్పారు ఏమన్నా చెప్పారు ఎవరైనా వచ్చి?
ఎవ్వరు రాలే ఇంతవరకు, ఏ అగ్రికల్చర్ రాలే, ఏ పార్టీ ఎవరు ఏ నాయకుడు కూడా రాలే. మొత్తం నాటు పెట్టినాం, అంతా ఆగమాగం అయిపోయింది. మన సంచులు, కలుపులు, ట్రాక్టర్కి అరవై డెబ్బై వేల ఖర్చు వచ్చింది, మొత్తం ఎండిపోయింది.
మా తిప్పావిడ గ్రామం, మంచాల మండలం, రంగారెడ్డి జిల్లా. ఈ ఈ పొలం అంతా ఐదు ఎకరాల దాకా ఉంటుంది. పొలం అంతా వేసినాము. ఇది మొత్తము పంట చేతికొచ్చి మొత్తము ఇప్పుడు ఒక వర్షం వస్తే ఒక పంట అంతే. ఇప్పుడు ఇది వడ్లు ఇంత వచ్చేదానికి ఎండిపోయే కాలం వచ్చేసింది. రెండు మూడు బోర్లు వేసినా కానీ ఫలితం లేకుండా పోయింది. మూడు నాలుగు లక్షలు ఖర్చు వచ్చింది. దీనికి అగ్రికల్చర్ కానీ ఎవరు కూడా స్పందన లేదు. దీనికి ఖచ్చితంగా ఏంటంటే ఇప్పుడు ఇన్ని లక్షలు పెట్టి వ్యవసాయం చేస్తే ఇప్పుడు ఓన్లీ చావే దీనికి దిక్కైపోయింది. అందుకనే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నష్టపరిహారం కింద ప్రభుత్వాన్ని మమ్మల్ని ఆదుకోవాలని, మా ఊర్లో నేను నేను కాపు నేను కాకుండా వేరే వాళ్ళు చాలా వరకు ఈ తిప్పాడ మొత్తం కరువులో ఉంది. మొత్తం ఎంతో ఎంతో పంట పొలాలు నష్టపోయినాయి. అందరినీ ప్రభుత్వం గుర్తించి ఈ ఊరికి తిప్పాడానికి మొత్తం అందరినీ సెర్చ్ చేసి ఎవరెవరు పంట నష్టపోయిందో వాళ్ళందరికీ నష్టపరిహారం అందించాలని మా నాతో పాటు అందరూ ఎంతో మంది ఉన్నారు రైతులు. అందుకనే అంద దా ప్రభుత్వం దృష్టికి నేను నా తరపున ఇదంతా చూసిన వీళ్ళందరూ చూసి ప్రభుత్వ దృష్టికి మీరు అందియాలని మిమ్మల్ని కోరడం జరుగుతుంది.
ఇప్పుడు రెండు నాలుగైదు ఎకరాలు నాటు పెట్టి లాస్ అవుతుంది. ఎట్లయినా ఓ లక్ష రెండు లక్షల ఖర్చు వస్తుంది. మరి ఇప్పుడు మనం రోడ్డు మీద ఎండిపాయ కూర దగ్గర వచ్చినాక నీళ్ళు బాయ్, ఇప్పుడు మన పరిస్థితి ఏముంటుంది? ఇప్పుడు రోడ్డు మీద బతకంటే ఇప్పుడు అప్పులు తెచ్చి ఇస్తుంది మన సంవత్సరానికి దాని దీనికి వాళ్ళు ఇస్తారా? రేపు అడుగుకుంటారా మళ్ళీ మనకు? రేపు కంపల్సరీ కట్టాలంటారు. ఈ పంట కాకపోతే మళ్ళీ పంటకైనా కట్టమంటారు. రోడ్డు మీద బతకంటే మళ్ళీ ఇప్పుడు ఉన్న రెండు కూడా అమ్ముకోవాల్సి వస్తుంది. ఆ పద్ధతి. మరి ఇక గవర్నమెంట్ ఏం చేస్తుందో ఏం చూపిస్తుందో తెలియదు మనకి.
ఇది గవర్నమెంట్ ఏం అగ్రి
అగ్రికల్చర్ వాళ్ళు రాలే, ఎవరు రాలే. ఇప్పుడు మీరే ఫస్ట్ అయ్యారు. ఇక దీనివల్ల
దాదాపు ఎన్ని ఎన్ని ఎకరాలు అయింది? ఎంత పెట్టుబడి పెట్టినావు?
ఇప్పుడు దాదాపు నాలుగు ఎకరాలు పెడతాం పెట్టినాం.
ఉమ్.
దానికైనా కనీసం రెండు మూడు లక్షల ఖర్చు వస్తుంది. ట్రాక్టరు, మన సంచులు కానీ కలుపులు కానీ అన్నీ అట్లా. ఇంకా రెండు బోర్లు వేస్తే ఏముంది, మూడు బోర్లు వేస్తే ఉంది, పోతూనే ఉంది. వేసిన వేసినట్టే పోతూనే ఉంది. మనకు
చివరి.
ఆదుకుంటే ఆదుకుంటే, లేకపోతే మందు చేసే ఉంటుంది. అంతకన్నా ఎక్కువ ఏముండదు ఎవరికి. అంతకు తప్ప ఏముండదు మనకు. రైతు అయితే రాజు కాడు, ఆడు ఎప్పుడు చూసినా ఇంకకే ఉంటాడు. ముందుగానే పేరు చెప్తారు కానీ అంతకు మించింది ఏముండదు.